నేను ఆశించిన విధంగా జీవించే ఒక్కడిని నేను కనుగొన్నాను, అతన్ని నేను రాజుగా చేయబోతున్నాను అని చెప్పి దావీదును రాజుగా అభిషేకించుటకు దేవుడు సమూయేలుని పంపించాడు. సమూయేలు వెళ్ళి దావీదును రాజుగా అభిషేకించాడు. అలా అభిషేకించడంలో అతి ప్రధానమైన కారణం ఏమిటంటే దావీదు ఆత్మీయుడు. మీరు నన్ను ప్రేమించిన ఎడల మీరు నా మాట వింటారు అని ప్రభు సెలవిచ్చాడు. మనం దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుని మాట వింటాం. తండ్రిని ప్రేమిస్తే తండ్రి మాట వింటాం. తల్లిని ప్రేమిస్తే తల్లి మాట వింటాం. మనం ఎవరిని ప్రేమిస్తామో సాధారణంగా వారిని గౌరవిస్తాం. ఎవరిని గౌరవిస్తామో సాధారణంగా వారిని మాట విని వారిని ఘనపరుస్తాం. నన్ను ప్రేమించువాడు నా మాట గైకొనును ప్రభు సెలవిచ్చాడు. దయచేసి వినండి. దావీదు దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టి దావీదు దేవుని మాట వినేవాడు. దేవుడు ఎవరిని ఇష్టపడతాడు? మాట వినేవారిని ఇష్టపడతాడు. దేవుడు ఎవరిని ఇష్టపడతాడు? తనకు లోబడేటటువంటి వారిని ఇష్టపడతాడు. తన చిత్తము చేసేటటువంటి వారిని ఇష్టపడతాడు. దేవుడు ఎవరిని దీవిస్తాడు? తన చిత్తానుసారంగా జీవించే వారిని దేవుడు దీవిస్తాడు. ఈరోజు మనలో చాలామందికి ఆశ ఉంది, ఏడో తెలుసా? దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి, నా చదువులో నన్ను దీవించాలి, నా ఉద్యోగంలో నన్ను దీవించాలి, నా వ్యాపారంలో దీవించాలి, నా కుటుంబాన్ని దీవించాలి, నా పాడి పంటలను దీవించాలి. ప్రతి ఒక్కరికి ఆశ ఉంది ఏమిటంటే దేవుని దీవెన కావాలి. ఎస్, దేవుడు దీవిస్తాడు. ఎవరిని దీవిస్తాడు? ఆత్మీయులను దీవిస్తాడు. ఎవరిని దీవిస్తాడు? ఆయన చిత్తానుసారంగా జీవించే వారిని దీవిస్తాడు. ఎవరిని దీవిస్తాడు? హెచ్చిస్తాడు. ఆయన మాటకు లోబడే వారిని దీవిస్తాడు. ఆయన మాట వినకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ, ఆయన మాటకు లోబడకుండా ఆపిష్టి కార్యాలు చేస్తూ, గర్విష్ఠులుగా జీవిస్తూ, తాగుబోతులుగా జీవిస్తూ, తిరుగుబోతులుగా జీవిస్తూ, అపవిత్రమైనటువంటి కళ్ళు కలిగి జీవిస్తూ, అపవిత్రమైన పనులు చేస్తూ, అపవిత్రమైన వాటిని చూస్తూ, అపవిత్రమైనటువంటి అలవాటుల్లో మునిగి తేలుతూ ప్రభువా నన్ను దీవించు అని అంటే దేవుడు దీవిస్తాడంటారా? అబద్ధాలు చెప్పేవారిని దేవుడు దీవిస్తాడా? అన్యాయంగా సంపాదించేవారిని దేవుడు దీవిస్తాడా? వృద్ధస్తమాను భార్యను వేధించే భర్తను నిందించే భార్య భర్తలను దేవుడు దీవిస్తాడా?
తండ్రి అంటే తల్లి అంటే లెక్క లేకుండా, గౌరవం లేకుండా, మర్యాద లేకుండా తిరగబడేటటువంటి బిడ్డలను దేవుడు దీవిస్తాడా? భార్య పట్ల బిడ్డల పట్ల బాధ్యత లేకుండా, ఆ కుటుంబాన్ని పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా జీవించే భర్తను దేవుడు దీవిస్తాడా? భర్త పట్ల గౌరవం లేకుండా, బిడ్డల పట్ల బాధ్యత లేకుండా, ఇంటి పాటున ఉండకుండా ఇష్టం వచ్చినట్టుగా జీవించే గయ్యాలి భార్యను దేవుడు దీవిస్తాడా? పొద్దస్తమాను తాగుతూ, పొద్దస్తమాను తిరుగుతూ, పొద్దస్తమాను గుట్కాలు తింటూ, పొద్దస్తమాను సిగరెట్లు కాలుస్తూ, పొద్దస్తమాను శరీరాన్ని పాడు చేసుకునే వారిని దేవుడు దీవిస్తాడంటారా? లేదండి. ప్రతి ఒక్కరికి ఆశ ఉంది, దేవుడు నన్ను దీవించాలి. ప్రొద్దుట లేచినప్పుడు ప్రార్థన చేసినప్పుడు సాధారణంగా మన ప్రార్థన సారాంశం ఏమిటంటే, దేవా నన్ను దీవించు, నేను చేసే పనులు దీవించు, నా కుటుంబాన్ని దీవించు. ప్రతి ఒక్కరికి ఆశ ఉంది, దేవుడు దీవించాలి, దేవుడు నన్ను హెచ్చించాలి, దేవుడు నాకు విజయాన్ని ఇవ్వాలి, దేవుడు నాకు మంచి పేరు ఇవ్వాలి, దేవుడు నాకు లాభాలు ఇవ్వాలి, దేవుడు నాకు సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలు ఇవ్వాలి కోరుతున్నావు. కానీ ఆ కోరిన కోరికకు తగిన జీవితం నువ్వు జీవిస్తున్నావా? దావీదు జీవించాడు. కానీ సౌలును చూడండి, సౌలు జీవించలే, దేవుడు ఆశించినట్టుగా జీవించలా, దేవుడు కోరుకున్నట్టుగా జీవించలా. కానీ ఏం కోరుకున్నాడు తెలుసా? దేవుని దీవెన మాత్రం కావాలి అని కోరుకున్నాడు. రెండు ఒకసారి సౌలు యొక్క జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించకపోయినా కొన్ని వచనాలు మీకు చూపిస్తాను. ఆ వచనాల్లో సౌలు యొక్క విధానం ఏమిటో బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది. మొదటి సమూయేలు 15:26వ వచనము. అందుకు సమూయేలు అంటున్నాడు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించనని చెప్పి వెళ్ళిపోవలనని తిరుగగా సౌలు అతని దుప్పటి చెంగు పట్టుకొనినందున అది చినిగెను. అప్పుడు సమూయేలు అతనితో ఇట్లనెను, నేను యెహోవా ఇశ్రాయేలీయుల రాజ్యమును నీ చేతిలో నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దానిని అప్పగించి ఉన్నాడు. మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు. అందుకు సౌలు, నేను పాపము చేసి తిని, అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నన్ను ఘనపరిచి, ఎస్ నేను పాపం చేశా, కానీ నన్ను మాత్రం నువ్వు ఘనపరచాలి. అదేంటది? నేను తప్పు చేశా, అయినా కూడా నన్ను మాత్రం దేవుడు ఘనపరచాలి, నన్ను మాత్రం దేవుడు హెచ్చించాలి, నన్ను మాత్రం దేవుడు దీవించాలి. ఇది చాలామంది మనస్తత్వం.
నువ్వు చేసేది తప్పు, నీ ఆలోచనలు తప్పు, నీ మాట తీరు తప్పు, నీ మార్గాలు తప్పు, నీ మనస్సు తప్పు, అది నీకు తెలుసు. అయినా దేవుడు నన్ను దీవించాలని ఆశపడుతున్నా. ఎలా సాధ్యం? సౌలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నాడు, ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు, దేవుని మాట వినకుండా జీవిస్తున్నాడు. అలా దేవుని మాట వినకుండా జీవిస్తూ దేవునికి కోపాన్ని పుట్టించినప్పుడు ఆఖరికి దేవుడు సౌలును విడిచిపెట్టేశాడు. నిన్ను నేను భరించలేకపోతున్నాను, సహించలేకపోతున్నాను, నీ వేషాలు చూస్తూ చూస్తూ మౌనంగా ఉండలేకపోతున్నాను. దేవుణ్ణే విసిగించి పడేశాడండి. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా దేవుణ్ణి విసిగించేవాళ్ళు? ఎవరు దేవుణ్ణి విసిగించేవాళ్ళు? చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటే, మాట వినకుండా ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే. కొన్నిసార్లు మన పిల్లలు మన మాట వినరు, విసిగించేస్తారు. ఏ పని చేయొద్దు అంటామో అదే పని చేస్తారు. ఏది తప్పు అని వారికి చెప్తామో ఆ తప్పే చేస్తారు. అలా చేయొద్దురా అని అంటే అదే చేస్తారు. అప్పుడు తండ్రి కానీ తల్లి కానీ విసిగిపోతారు. చేయొద్దన్నా చేస్తావేమిటి, విసిగిపోతారు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా దేవుణ్ణి విసిగించేవాళ్ళు? దేవుడు ఏదైతే వద్దు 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 అంటున్నాడో విసిగించేస్తున్నా. విసిగిస్తే ఏమవుతుందో తెలుసా? మనలో చాలా మందికి ఉన్నటువంటి ఆలోచన విధానం ఏమిటంటే, దేవుడు ప్రేమ గలవాడు, కనికరము గలవాడు, దీర్ఘశాంతము గలవాడు, దయాలోచనము కలిగినవాడు, సహనము కలిగినవాడు, ఓర్పు కలిగినవాడు, అంత త్వరగా నన్ను శిక్షించడు, నేనేం చేసినా చూస్తూ చూస్తూ క్షమిస్తూనే ఉంటాడనే భావన మనలో చాలామందికి ఉంది. దయచేసి గమనించండి, ప్రభుతో ఆటలాడడం మంచిది కాదు. నువ్వు తప్పు చేసిన ప్రతిసారి నీ హృదయం నిన్ను గద్దిస్తుంది, నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తుంది, దేవుని ఆత్మ నిన్ను గద్దించడం నువ్వు గమనిస్తున్నావు. తప్పు చేస్తున్నావు, తప్పు, అలా నువ్వు చేయకూడదు, అలా నువ్వు మాట్లాడకూడదు, అలా నువ్వు ప్రవర్తించకూడదు, తప్పు. దేవుడు గద్దిస్తూ ఉంటాడు, గద్దిస్తూ ఉంటాడు, గద్దిస్తూ ఉంటాడు. కానీ అదేమిటో దేవుడు మనల్ని ఎంత గద్దించినా, మన అంతరాత్మ గద్దించినా, మన మనస్సాక్షి గద్దించినా, పరిశుద్ధాత్మ దేవుడు గద్దించినా పట్టించుకోమే. ఎందుకని? దేవుడు సహనం గలవాడుగా, ప్రేమ కలిగిన వాడుగా, ఏ పిచ్చి వేషం వేసినా, ఏ పిచ్చి పని చేసినా ఆ తర్వాత ప్రభువా నన్ను క్షమించు అంటే క్షమించేస్తాడుగా. ఎస్, క్షమిస్తాడు, క్షమిస్తాడు. కానీ నీ క్షమాపణ అసలసలైనది కాకపోయినట్లయితే ఒక్క దెబ్బ కొడతాడు. బహుశా ఈరోజు ఆ దేవుడు నువ్వు చేస్తున్న పిచ్చి పనులు చూసి ఇప్పటిదాకా మాటలతో చెప్పాడు, ఇప్పటిదాకా బ్రతిమలాడుతూ వచ్చాడు, ఇక లాభం లేదు అని చెప్పి తాను చెయ్యి ఎత్తాడేమో. జాగ్రత్త సహోదరుడా సహోదరి, దేవుడు చెయ్యి ఎత్తినట్లయితే నీకు క్షేమము కాదు. మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మన చుట్టూ పొంచి ఉన్న అపాయముల నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు.